ఎంతో బలపరిచారు. అందుకు వారికి ప్రత్యేకమైన మరొక వందనాలు తెలియజేస్తా ఉన్న వందనాలండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దయచేసి ఒక్కసారి మనమందరం నిలబడినట్లయితే మన ఆత్మీయ తండ్రి గారు ఇష్టమైన పాట, చక్కటి పాట, అభిషక్తుడా శ్రీ యేసయ్య అని పాట పాడుకుంటూ ప్రియదేని బిడ్డలారా అందరం కూడా ఉజ్జీవింపబడదాం, సంతోషించబడదాం, దీవెనతో నింపబడదాం. దేవుని ఆత్మకార్యాలు మీ కుటుంబంలో, మీ జీవితాల్లో ఇంకా ఇంకా ఎన్నో చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క ఆరాధనలో ప్రతి వారు కూడా చప్పట్లు కొడుతూ స్వరమెత్తి దేవుని నామాన్ని మహింపరుద్దాం. దయచేసి అందరం కూడా నాతో ఏకీవించి పాడండి. అభిషక్తుడా శ్రీ యేసయ్యా, ప్రార్థించుచుంటిని నీ కృపలో. అభిషక్తుడా శ్రీ యేసయ్యా, ప్రార్థించుచుంటిని నీ కృపలో.
ప్రార్థించుచుంటిమి నీ కృపలో.
ఆ గృహము ఈ గృహము అనే భేదంబు లేకుండా దిగుతావయ్యా.
ఈ గృహము అని భేదంబు లేకుండా దిగుతావయ్యా.
ఆ గృహము ఈ గృహము అని భేదంబు లేకుండా దిగుతావయ్యా.
ఆ గృహము ఈ గృహము అని భేదంబు లేకుండా దిగుతావయ్యా. అభిషక్తుడా శ్రీ యేసయ్యా, ప్రార్థించుచుంటిమి నీ కృపలో.
అభిషక్తుడా శ్రీ యేసయ్యా, గ్లోరీ.
అందరూ చప్పట్లు కొడదాము సంతోషంగా. దేవుని స్తుతించడానికి, దేవుని ఆరాధించడానికి ఎవరు సిగ్గుపడొద్దు.
ఆత్మతో గ్లోరీ.
చప్పట్లతో ఆరాధన, ఆరాధన, మహిమ ఆరాధన, శక్తి కలిగిన ఆరాధన, బలముతో ఆరాధన, ప్రేమతో ఆరాధన. ఆమేన్.
పరమున వీడి వచ్చావయ్యా,
భూమిలో నరునిగా వెలిసావయ్యా, పరమున వీడి వచ్చావయ్యా, భూమిలో నరునిగా వెలిసావయ్యా, నీ రాజ్యం గూర్చి చాటావయ్యా, నీ రక్తం మాకై చిందించావయ్యా, నీ రాజ్యం గూర్చి చాటావయ్యా, నీ రక్తం మాకై చిందించావయ్యా. అభిషక్తుడా శ్రీ యేసయ్యా, ప్రార్థించుచుంటిని నీ కృపలో. అభిషక్తుడా శ్రీ యేసయ్యా, ప్రార్థించుచుంటిమి నీ కృపలో. అందరూ చప్పట్లు కొట్టాలి. సజీవ యాగముగా మన శరీర ప్రతి అవయవాన్ని ప్రభుకి అంకితము చేస్తూ ఈ రాత్రి ప్రభుని కనపడతాము. మనలో ఉన్నటువంటి ప్రతి వంకరితనము క్రీస్తు యేసు నామములో తొలగించబడినట్లుగా, పరిశుద్ధాత్మ శక్తిలో ప్రతి వంకరితనము కొట్టివేయబడినట్లుగా, ఈ రాత్రి పరిశుద్ధాత్మ శక్తి మన మీదకి దిగి వచ్చినట్లుగా అందరూ చప్పట్లతో శక్తితో ఆరాధన. Thank you Father. అప్పాని నే పిలువగా, తండ్రి అని నే కొలువగా, అప్పాని నే పిలువగా, తండ్రి అని నే కొలువగా, నీ అగ్నితో నింపావయ్యా, కృపావరములు మాకు ఇచ్చావయ్యా, నీ అగ్నితో నింపావయ్యా, కృపావరములు మాకు ఇచ్చావయ్యా. అభిషక్తుడా శ్రీ యేసయ్యా, ప్రార్థించుచుంటిమి నీ కృపలో. అభిషక్తుడా శ్రీ యేసయ్యా, ప్రార్థించుచుంటిమి నీ కృపలో. ఆ గృహము ఈ గృహము అని భేదము లేకుండా దిగుతావయ్యా. ఆ గృహము ఈ గృహము అని భేదము లేకుండా దిగుతావయ్యా. అందరూ ఆ గృహము ఈ గృహము అని భేదము లేకుండా దిగుతావయ్యా. అభిషక్తుడా శ్రీ యేసయ్యా, ప్రార్థించుచుంటిమి నీ కృపలో. అభిషక్తుడా శ్రీ యేసయ్యా, ప్రార్థించుచుంటిమి నీ కృపలో. అభిషక్తుడా శ్రీ యేసయ్యా, ప్రార్థించుచుంటిమి. అందరూ చెప్పాలి, అభిషక్తుడా నీ కృపలో ప్రార్థిస్తున్నాము, నీ కృపలో మేము అడుగుతా ఉన్నాము, నీ కృపలో నీ శరణు కోరుతా ఉన్నాము. ఈ రాత్రి ప్రభువా, ఈ మొదటి కూటమిలో పాల్గొన్న ప్రతి ఒక్కరి మీదకి పరిశుద్ధాత్మ కృప దిగి వచ్చేలాగున, పరిశుద్ధాత్మ అభిషేకము వారిని కమ్ముకొనులాగున, నూతనమైన అనాయింటింగ్ వారి మీదకి దిగి వచ్చేలాగున పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ నీ బిడ్డలైన వారిని కమ్ముకొనండి.
అభిషక్తుడా అభిషక్తుడా శ్రీ యేసయ్యా, అభిషక్తుడా శ్రీ యేసయ్యా,
ప్రతి వంకరతనము కొట్టివేయబడాలి.
అభిషక్తుడా శ్రీ యేసయ్యా,
ప్రతి మోసపూరితమైన జీవితము కొట్టివేయబడాలి.
కృపలో అభిషక్తుడా శ్రీ యేసయ్యా,
అబద్ధములాడే జీవితము కొట్టివేయబడాలి. ప్రార్థన లేమి, ప్రార్థన హీనత అనే బలహీనత కొట్టివేయబడాలి.
అభిషక్తుడా శ్రీ యేసయ్యా,
భక్తిహీనత కొట్టివేయబడాలి. ఈ చివరి దినాలలో నీ బిడ్డలైన వారు నీ రాజ్యము కొరకు సిద్ధపరచబడిన కొరకు పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మ నింపుదల వారందరి మీదకి దిగి రానివ్వండి.
అభిషక్తుడా శ్రీ యేసయ్యా, అభిషక్తుడా శ్రీ యేసయ్యా,
లోరి శబల కరబాబ రబల తరబాబ రిబాబా శబబదల కరబల శల తరబాబ రిబల బర శబలందర కల తరబాబ ఓరిసి శల రబల శబబల కర తరబాబ.
అభిషక్తుడా శ్రీ యేసయ్యా, అభిషక్తుడా శ్రీ యేసయ్యా, అభిషక్తుడా Shri Yesayya, ప్రార్థించుచుంటిని నీ కృపలో.
Thank you, Father. Thank you, Lord. Thank you, Jesus. Hallelujah, hallelujah, hallelujah.
Glory, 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 glory.
Hallelujah, hallelujah. అబ్బా అని నిన్ను పిలుస్తా ఉండగా, తండ్రి అని నిన్ను కేక వేస్తా ఉండగా, ఈ రాత్రి నాయన ప్రభువా, ఎంతో ఆసక్తితో, అతి ఆసక్తితో, పూర్ణ భక్తి శ్రద్ధలతో ప్రభువా నీ సన్నిధికి తరలి వచ్చిన ఈ నీ బిడ్డలను చూడండి.
ఆమేన్.
నీ కృపా సమృద్ధిని బట్టి నాయన నీ బిడ్డలను సమీపించండి.
సమీపించి
ఈ రోజు నాయన ఈ రాత్రి మీ ప్రియులైన మీ దాసులను నిలవబెట్టించుకొని మాట్లాడిన నీ మాటలను బట్టి నాయన ప్రతి ఒక్కరిని కూడా నున్నని రాయిగా మార్చుటకు నాయన పరిశుద్ధాత్మ నింపుదల వారిలోనికి రానివ్వండి.
గ్లోరీ
నున్నని రాయిగా ప్రతి ఒక్క విశ్వాసిని మార్చండి ప్రభువా.
మార్చండి.
అనేక మార్లు అపవాది వంకరి తలంపులను, వంకరి ప్రవర్తనను వారిలోనికి ప్రవేశపెట్టి నీకై నిలబడకుండా, నీకై వాడబడకుండా పరిశుద్ధాత్మ వారిని దిగజారుస్తూ ఉన్నాడు.
అయ్యా,
వారిని బలపరచుటకు నాయన ఆత్మ సంబంధమైన విషయాలలో బలపరచుట కొరకు మూడు రత్ మూడు రోజులు ఏర్పాటు చేయబడి నీ సభల ద్వారా నీ బిడ్డలు నున్నని రాళ్ళుగా మార్చబడుదురుగాక, నున్నని రాళ్ళుగా మార్చబడుదురుగాక.
మార్చబడాలి, మార్చబడాలి.
అపవాది ఏలుబడి మా జీవితాలలో నుండి సంపూర్తిగా కొట్టివేయబడునుగాక.
ఆమేన్.
వంకరి జీవితం అంతా నజరేయుడైన యేసునామములో కొట్టివేయబడునుగాక.
వేయబడాలి.
Almighty Father, Almighty Jesus, we worship you, Lord. We worship you, Father. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు.
హల్లెలూయా.
రాత్రి మమ్మల్ని అందరినీ మీ చేతులుగా అప్పగించుకుంటున్నాం ప్రభువా. మీ దాసుడు వదిలి వెళ్ళిన ఈ పరిచర్యను ప్రభువా, మీ దాసుడు విడిచి వెళ్ళిన ఈ సంఘాన్ని ప్రభువా, ఎంతో ప్రయాసతో నాయన ఇదిగో ప్రసవ వేదనతో ఈ బిడ్డలను కని ఉన్నారు ప్రభువా, ఈ సంఘాన్ని కని ఉన్నారు ప్రభువా.
ఈ ప్రాంతంలో ఎంతో పరిచర్యను జరిగించారయ్యా. మీ దాసుడు మీ దాసురాలు వదిలి వెళ్ళిన ఈ నీ బిడ్డలను ప్రభువా, ఈ సంఘాన్ని, ఈ పరిచర్యను ప్రభువా అయ్యా మీరు జ్ఞాపకంలోనికి తెచ్చుకోనండి అయ్యా. మీ దాసుని బిడ్డలమైన మమ్మల్ని అందరినీ జ్ఞాపకంలోనికి తెచ్చుకోనండి ప్రభువా. నీ కృపా సమృద్ధిని బట్టి మా మీద జాలి పడండి ప్రభువా. నీ కృపా సమృద్ధిని బట్టి నాయన మమ్మల్ని జ్ఞాపకంలోనికి తెచ్చుకోనండి దేవా. ఈ రాత్రి మా ప్రాణాత్మ దేహములను మీ చేతులుగా అప్పగించుకుంటున్నాను దేవా. మా యొక్క హృదయాంతరంగాలు మీ చేతులుగా అప్పగించుకుంటున్నాము. స్తోత్రములు, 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 స్తోత్రములు. Thank you Father. చివరి ప్రార్థన అయ్యగారు చేస్తారు, ఆశీర్వాదాలు. చివరి ప్రార్థన, ఆశీర్వాదాలు.
ప్రార్థన చేసుకుందాం.
హల్లెలూయా.
మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి అయిన మా రక్షకుడా, నీకు వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తా ఉన్నాం.